హలో, మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అయితే మనం పచ్చి పల్లికాయలతో Sweets ఎలా చేయాలో తెలుసుకుందాము. అందుకు గాను మనం ఫ్రెష్గా ఇప్పుడే తోటలో నుంచి తీసుకొచ్చిన పల్లీలను అయితే తీసుకున్నాము. వీటిని మనం ఫస్ట్ కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అవి మెత్తగా బాయిల్ అయ్యేంత వరకు వాటిని బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత వాటి పొట్టు మొత్తం తీసేసుకొని ఇలా పప్పు ప్రెస్సింగ్ దాంతో ప్రెస్ చేసుకోవాలి. అలా మెత్తగా అవ్వకపోతే మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని అయినా దాన్ని మెత్తగా చేసుకోవాలి. ఇందులో కొంచెం అయితే నేను మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసం. దీంతో ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వట్లేదు, అందుకే మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసుకొని దీన్ని మెత్తగా మిక్సీ చేస్తాను. పచ్చి పల్లీలు అనేవి చాలా బలం, హెల్త్కి కూడా చాలా మంచిది. దాన్ని అలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసుకున్నామంటే అది అడుగంటకుండా వేసుకున్నాం అనమాట. సో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అందులో 3 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం దాన్ని ఇలా పాకం వచ్చేంత వరకు చేస్తూ ఉండాలి. లైట్గా లేత పాకం అంటారు కదా, అలా లేత పాకం వచ్చిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీని ఇందులో వేసేసుకోవాలి. ఆ పాకాన్ని మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో Sweets అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇంతే సింపుల్ అండి. పచ్చి పల్లీలతో ఇలా స్వీట్ చేసుకొని పిల్లలకు పెట్టిన ఎవరికి తిన్నా కూడా చాలా హెల్దీ అన్నమాట. సో ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.